హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మార్చి నెల జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగ పెన్షన్ల జీతాలు పెన్షన్ల అప్డేట్ అండి. డీడీఓలు ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు తేదీలలో ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్ బిల్లులను సబ్మిట్ చేశారు. ఈ బిల్లులు ప్రస్తుతం ఎస్టీఓ గారి అప్రూవల్ అయితే పొందాయి. సిఎఫ్ఎంఎస్ హెర్బ్ పేరోల్ నందు శాలరీ బిల్స్ అప్లోడ్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూడొచ్చు, ఆర్బీఐ నుంచి వచ్చినటువంటి పేపర్ అండి ఇది. సో ఇక్కడ ఈ ప్రెస్ రిలీజ్లో మనం చూసుకోవచ్చు, ఏపీకి నాలుగు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు అప్పుకు ఇంటెంట్ అయితే పెట్టడం జరిగింది. సో ఇల్లు టైప్ ఆక్షన్ బేస్లో ఈ టర్మ్స్లో అయితే తిరిగి చెల్లించేలాగా ఆక్షన్ అయితే పెట్టిందనమాట. మరి మనకు ఏప్రిల్ ఒకటో ఒకటో తేదీనే ఈ అమౌంట్ నిధులు విడుదల కానున్నాయి. ఒకటో తేదీన జీతాలు పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వాన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు పేసిప్స్ నిధి యాప్లోను నిధి వెబ్సైట్లోనూ డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్స్ మాత్రం కేవలం నిధి వెబ్సైట్లోనే పేసిప్స్ పేసిప్స్ డౌన్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. పేసిప్స్ డౌన్లోడ్ చేసే విధానము నిధి యాప్ లేదా గూగుల్ క్రోమ్ బ్రౌజర్లో మీ మొబైల్ ఫోన్లో ఈ యొక్క నిధి వెబ్సైట్ని ఓపెన్ చేయండి. లాగిన్ పేజీలో సిఎఫ్ఎంఎస్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేయండి. లాగిన్ అయిన తర్వాత Employee డీటెయిల్స్లో పేసిప్స్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. మార్చి రెండు వేల ఇరవై ఐదు పేసిప్ని సెలెక్ట్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ అయిన పేసిప్లో మీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి, అలాగే పేరు, పుట్టిన తేదీ, సపోర్టింగ్ డాక్యుమెంట్స్, అలాగే ఎర్నింగ్ డిడక్షన్స్ మొదలైన వివరాలు జాగ్రత్తగా పరిశీలించాలి. ముఖ్యంగా బేసిక్ పే, హెచ్ఆర్ఏ, డిఏ లాంటి వివరాలను చెక్ చేసుకోవాలి. ప్రస్తుతానికి ఐఆర్ ఇవ్వటం లేదు, కానీ ఇచ్చినట్లయితే అది కూడా మనకు పేసిప్లో యాడ్ అయ్యి కనిపిస్తుంది. ఇక ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయుల యొక్క పేసిప్ డౌన్లోడ్ చేసుకునే విధానం ఈ విధంగా అయితే ఉంటుంది. నిధి అనే వెబ్సైట్ ఓపెన్ చేస్తాము, లాగిన్ అవుతాము. అలాగే Employee డీటెయిల్స్లో మనము రీసెంట్ పేసిప్స్ అయితే ఇట్లా డౌన్లోడ్ చేసుకుంటాము. ఇది ఉద్యోగుల యొక్క పేసిప్ అని, ఇది పెన్షన్ యొక్క పేసిప్ ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇక్కడే మనం అన్ని డీటెయిల్స్ చెక్ చేసుకోవాలి, క్యాలిక్యులేట్ కూడా చేసుకోవాలండి అమౌంట్స్ అన్నీ కూడా. సో పెన్షన్ పేసిప్స్ అప్డేట్ అండి. పేసిప్స్ ఈ రోజు నుంచి అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. పేసిప్లో గమనించదగ్గ విషయాలు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనము పేసిప్లో చెక్ చేయవలసి ఉంటుంది.
ఇప్పటివరకు అప్రూవల్ అయిన బిల్లుల వివరాలు ఇక్కడ చూడొచ్చు. ఎస్టీఓ గారి పరిధిలో తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరం, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలి తదితర ఎస్టీఓ పరిధిలో అయితే బిల్లులు అప్రూవల్ అయితే పొందాయి అన్నమాట. స్టిల్ ఇంకా కొన్ని బిల్లులు బిల్ not approval స్టేజ్లో ఉండగా చాలా వరకు బిల్లులన్నీ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే చేరుకున్నాయి. ఏవైతే ఇంకా బిల్ not approval స్టేజ్లో ఉన్నాయో ఆ బిల్లులు ఈరోజు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే చేరుకుంటాయని అయితే సమాచారము. సో పెన్షన్ బిల్లులను సబ్ ట్రెజరీ అధికారికి సమర్పించిన తర్వాత అవి ఏ ఏ దశల్లో వెళ్తాయి అని చూసుకున్నట్లయితే ఈ విధంగా గ్రీన్ ఛానల్ లేదా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే బిల్లులు ఫండ్ కోసం వెయిటింగ్లో ఉన్నాయన్నమాట. ఇక ఆర్బీఐ ఈకుబేర్ అంటే బిల్లులకు తగిన అమౌంట్ను రాష్ట్ర ప్రభుత్వము ఆర్బీఐ ఈకుబేర్ ఆర్బీఐకి పంపించిందని అయితే అర్థము. ఇక బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ అంటే ఖాతాలో జమ కావడానికి ఆర్బీఐ సిద్ధంగా ఉందని అర్థము. ఇక ముందుగా జీతాలు పెన్షన్లు జమ అయ్యే శాఖలు విద్యాశాఖ, న్యాయశాఖ, revenue, Panchayati Raj department, water resource department, commercial tax department, గ్రామ సచివాలయ ఎంప్లాయీస్. ఒకటో తేదీన జీతాలు మరియు పెన్షన్లు పడే జిల్లాలు శ్రీకాకుళం, నర్సన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజాం, సోంపేట, సోంపల్లి సోంపేట, టెక్కలి, ఆమదాలవలస, ఇచ్చాపురం, కోటబొమ్మాలి, కొత్తూరు, పాతపట్నం, శ్రీకాకుళం, రణస్థలము, విశాఖపట్నం, అనకాపల్లి, భూమి భీమునిపట్నం, చోడవరం, ఎల్లిమంచిలి, నర్సీపట్నం, పాడేరు, విశాఖపట్నం, అనకాపల్లి, అరకు, చింతపల్లి, కోరుట్ల, కోట మాడుగల, నక్కపల్లి, భీమవరం, చింతలపూడి, గోపాలపురం, కొవ్వూరు, నరసాపురం, నిడదవోలు, పాలకొల్లు, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకివీడు, భీమడోలు, ఏలూరు, పెనుగొండ, కుక్కునూరు, విజయవాడ, నూజివీడు, గుడివాడ, ఉయ్యూరు, గన్నవరం, అవనిగడ్డ, జగ్గయ్యపేట, కైకలూరు, నందిగామ, తిరువూరు, మచిలీపట్నం, విస్సన్నపేట, మైలవరం, పామూరు, మొవ్వ, బంటుమిల్లి, కంచికచెర్ల, నర్సరావుపేట, తెనాలి, గుంటూరు, గురజాల, వినుకొండ, సత్తెనపల్లి, రేపల్లి, పొన్నూరు, మంగళగిరి, మాచర్ల, బాపట్ల, చిలకలూరిపేట, దుగ్గిరాల, నాగారం, పెద్దకూరపాడు, పిడుగురాళ్ళ, రాజుపాలెం, గుంటూరు, ధర్మవరం, పెనుగొండ, గుత్తి, గుంతకల్లు, హిందూపూర్, కదిరి, కళ్యాణదుర్గ్, కంబదూరు, కనికేల్, కొత్తచెరువు, మడకశిర, రాయదుర్గం, సింగనమల, తాడిపత్రి, ఉరవకొండ, అనంతపురం, ముదిగుబ్బ, చిత్తూరు, బంగారుపాలెం, చంద్రగిరి, విజయనగరం, బొబ్బిలి, గజపతి నగరం, పార్వతీపురం, సాలూరు, శృంగవరపుకోట, భోగాపురం, చీపురుపల్లి, కొత్తవలస, కురుపాం, నెల్లిమర్ల, బదంగి, విజయనగరము, Alamuru, Amalapuram, Kakinada, Kothapeta, Peddapuram, Rajahmundry, Rampachodavaram, Rayavaram, Razole, Addateegala, Pithapuram, Prathipadu, Tuni, Jaggampeta, Korukonda, Anaparthi, Chintur, Kandukur, మా మార్కాపురం, అద్దంకి, ఒంగోలు, మార్టూరు, ఎర్రగొండపాలెం, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, కుంభం, చీరాల, ఒంగోలు, గూడూరు, కావలి, నెల్లూరు, ఆత్మకూరు, కొవ్వూరు, ఉదయగిరి, సుల్లూరుపేట, బుచ్చిరెడ్డిపాలెం, వెంకటగిరి, వింజమూరు, పొదలకూరు, నాయుడుపేట, రాపూరు, ఇందుకూరుపేట, వాకాడు, నెల్లూరు. ఆదోని, నంద్యాల, ఆళ్లగడ్డ, ఆలమూరు, ఆత్మకూరు, బనగానపల్లి, డోను, గూడూరు, కోయిలకుంట్ల, కర్నూలు, నందికొట్కూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, శ్రీశైలం, కర్నూలు, జమ్మలమడుగు, రాజంపేట, బద్వేలు, కడప, కమలాపురం, లక్కిరెడ్డిపల్లె, ముద్దనూరు, ప్రొద్దుటూరు, పులివెందుల, రైల్వే కోడూరు, రాయచోటి, సిద్ధవటం, మైదుకూరు, కడప, కుప్పం, నగరి, పాకాల, పీలేరు, పుంగనూరు, సత్యవీడు, శ్రీకాళహస్తి, తంబళ్ళపల్లి, తొట్టంబేడు, వాయల్పాడు, పలమనేరు, పుత్తూరు, చిత్తూరు, ఇబ్రహీంపట్నం తదితర ట్రెజరీ పరిధిలో జీతాలు, పెన్షన్లు అయితే ఒకటో తేదీన జమ కానున్నాయి. మార్చి నెల జీతాలు విడుదల తేదీలు ఏప్రిల్ ఒకటో తేదీ మంగళవారం కావడంతో జీతాలు జమ అయ్యే అవకాశం ఎక్కువగానే ఉంది. ఏప్రిల్ రెండో తేదీ బుధవారం జీతాల ప్రక్రియ వేగవంతంగా అయితే సాగనుంది. ఏప్రిల్ మూడో తేదీ గురువారం కల్లా రాష్ట్ర వ్యాప్తంగా జీతాలు, పెన్షన్లు పూర్తి స్థాయిలో పూర్తవుతాయని అయితే సమాచారము. అలాగే మనకు కేంద్రము రెండు శాతం డిఏ ప్రకటించిందండి జనవరి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి. కాబట్టి టోటల్గా ఏపీకి మూడు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. వీటిలో జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏని అయితే ప్రకటించాలని కోరుతున్నారు ఉగాది కానుకగా. మరి ఉద్యోగ పెన్షన్లకు రాష్ట్ర ప్రభుత్వం ఒక డిఏని ప్రకటించినట్లయితే ఆ డిఏకి సంబంధించి కూడా మనకు ఏప్రిల్ నెల నుంచి ఈ అమౌంట్ అనేది యాడ్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్న తాజా సమాచారము. మార్చి నెల జీతాలు, పెన్షన్ పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.